అండి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఇవాళ అయితే నేను పండగ అని చెప్పి పేడ తీసుకొచ్చేకైతే వెళ్తున్నాను అనమాట. పేడ తలిపితే బాగుంటుంది కదా అని చెప్పి ఇక్కడ మేము ఇక్కడ ఎనుములు కట్టేసే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. మాకు పాలు కూడా పోస్తుంటుంది ఇక్కడ, పాలు పెరుగు అలాంటివి అయితే ఇస్తుంది. అందుకే అక్కడికైతే నేను వెళ్ళాను పేడ కోసం అని. ఇక్కడ వాళ్ళు తీసుకోపోమా అని చెప్తే ఎక్కడ చూసినా దండిగా అయితే వేసాయి కానీ పేడవి అన్నీ నీళ్ళ నీళ్ళగా ఉండడంతో నేను గట్టిగా ఎక్కడుందని తారాడుతూ వెళ్ళాను అనమాట. గట్టి పేడ అనేది ఇప్పుడు ఎండల కాలం కదా, కొంచెం నీళ్ళగానే ఉంటుందని చెప్పారు. ఇక గట్టి పేడ కోసం అన్ని చోట్ల తారాడి అక్కడక్కడ ఉన్న దాంట్లో తీసుకొని బకెట్లు అయితే వేసుకున్నానండి. పేడ ఇప్పుడు అన్నీ నేను ప్రతి శుక్రవారం అయితే పేడ లేకుండా ఊరికే కలర్ ప్యాకెట్లు వచ్చింటాయి కదా, పేడలు వేసుకునే సౌభాగ్య అనేది అవి వేస్తే నీళ్ళు వేసి కొట్టేసేదాన్ని. కానీ ఇక్కడ పేడతో వేస్తే ఇంకా బాగుంటుందని చెప్పి పండగ రోజన్నా అందుకోసం మార్నింగే లేచి వచ్చాను. లేకపోతే మళ్ళీ కొంచెం లేట్ అయిందంటే పేడకాలు ఎత్తేసి దిబ్బకేసేస్తారనమాట. ఇక నేనంతా బొక్కెట్కైతే చిన్న బొక్కెట్టేనండి, పెద్దదేం కాదు, తెచ్చుకునేసి ఇంకా ఇల్లు అంతా తుడిచేసుకున్నాను. ఇంకా ఇల్లు కసువు పోసేసి ఇంకా బయట అనేది పేడ అనేది ఉంది కదా, ఆ నీళ్ళలో వేసి బాగా కలుపుకొని అల్లుకుంటేనే బాగుంటుందన్నమాట. ఇంకా నీళ్ళు ఎక్కువైపోయినాయి కదా అని బొక్కెట్లో నీళ్ళు తగ్గించేసి మనకి ఎన్ని సరిపోతాయని నీళ్ళు తీసేసుకున్నాను. ఈ మాదిరిగా అయితే మొత్తం అనేది ఇంటి ముందర అలికేసాను అనమాట. ఇంకా ముగ్గులు అయితే పెట్టేస్తున్నాను. నాకు పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావండి, చిన్న చిన్నవి చేసుకుంటాను అనమాట ఇంటి ముందర. చూడండి, పేడతో అలికి ముగ్గేస్తే అంత చక్కగా కనపడుతుంది. ఇంకా అలాగే ఇంటి ముందర వాకిళ్ళు కూడా అల్లుకొని కడిగేసి పసుపు అవి పెట్టి ముగ్గైతే వేసుకున్నాను. ఇంకా ఈ మాదిరిగా ఇల్లు అంతా కడిగి పెట్టుకున్నాం. ఇంకా తర్వాత మనము గుడికాడ వెళ్తాం కాబట్టి ముందుగానే మనం పానకము వడపప్పు అనేది రెడీ చేసుకుంటామండి. వడపప్పు అనేది 2 గంటలు 3 గంటల ముందే నానబెట్టుకోవాలి మనము. ఇక్కడ పానకానికి మాకైతే ఇన్ని నీళ్ళు అయితే పడతాయండి. అందరికీ కొంతమంది మాత్రమే పడతాం, మొత్తం ఊరంతా ఏం కాదు, మన ఇళ్ళ కాడ ఉండే వాళ్ళకి మాత్రం సరిపోయిన నీళ్ళు తీసుకొని బెల్లము యాలకలు చిన్న చిన్న కవర్లు వచ్చింటాయి అన్నమాట, అలా పగలగొట్టి అందులో వేసేసి ఇలా వడపప్పు మనం నానబెట్టుకునే దాన్ని బాగా శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకుంటాము. ఇక లాస్ట్లో నిమ్మకాయ ఎక్కువ లేకుండా ఒక అర్ధ ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట.
చలవ బాగుంటుందని. ఇంకా మనం పూజ పని కొంచెం అయితే తీసి పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను, చల్లగా ఉంటుంది తాగడానికి. ఇక వడపప్పు కూడా కొంచెం తీసేసుకున్నాను పూజకు అయ్యేట్టుగా. అందరికీ కొంచెం పంచడానికి పెట్టుకొని ఇలా దేవుడికి ప్రసాదంగా కొంచెం తీసుకొని, మనకి అయోధ్య నుంచి వచ్చాయి కదా రాముల వారి పటము చిన్నదిగా, అది మాత్రం పెట్టుకొని నేను ఇలా ప్రసాదంగా పెట్టేసి వడపప్పు పానకం అనేది పెట్టి పూజ అయితే చేసేసుకున్నానండి. ఇక మనము గుడికైతే వెళ్ళాలి కాబట్టి కంపల్సరీ ఇక్కడ ఎక్కడైనా మనకి రాముల వారి గుడి ఉంటే మాత్రం అక్కడికే వెళ్ళి గుడి టెంకాయ అయితే కొట్టుకుని, ఇక్కడ ఈవినింగ్ అయితే అయిపోయింది, సాయంకాలమే చేస్తారు ఇక్కడ మన ఇళ్ళ దగ్గర. కొంతమంది పద్దని పోయే వాళ్ళు కూడా పద్దని పూట వెళ్ళి రామచంద్ర వారి అదే శ్రీరామచంద్ర వివాహం ఉంటుంది కదండి, పెళ్ళి చేస్తారు కదా, అక్కడ చాలామంది వెళ్ళి వచ్చారనమాట. అది కొంచెం దూరం అవ్వడంతో నేనైతే వెళ్ళలేకపోయాను, సీతారామ కళ్యాణం అనమాట. ఇక నేను సాయంకాలమే మా ఇంటి దగ్గర ఉండే గుడికైతే వెళ్ళి ప్రసాదం ఏదైతే చేశానో వడపప్పు పానకం అనేది కొంచెం తీసుకొని వెళ్ళి గుడికైతే వెళ్ళాను అనమాట. ఇక్కడ గుడిలో అయితే ఎవరు లేరండి, మనకు ఫ్రీగా అయితే నన్నే చేసుకోమని చెప్పినారనమాట వాళ్ళు. మీరు రారా అంటే గుడిలోకి లేదండి, మీరే వెళ్ళి చేసుకోపోండి అని చెప్తే ఇక నేనే లోపలికి వచ్చి పూలు బుదికడ్డీలు అన్నీ నేనే పూజ చేసుకొని బయటకైతే వచ్చాను. ఇంకా అంతా కొందరు గుళ్ళలో అయితే పూజారులు ఉండి చేస్తారు కదా, ఇక్కడ మన ఇళ్ళ దగ్గర అయిన దానివల్ల పెద్ద పట్టింపు లేదండి. మనకు సొంతంగా మనమే చేసుకొని మన పూజ మనమే చేసుకొని రావచ్చు అన్నమాట. ఈ మాదిరిగా అయితే నేనైతే కంప్లీట్ చేసుకున్నాను. మా ఇంట్లో శ్రీరామనవమి అనేది ఈ విధంగా చేసుకున్నామండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకో. ఓకేనండి, బాయ్.